హాయ్ అండి.
హాయ్ సార్, నమస్తే.
సో chandrababu naidu గారి ప్రభుత్వంలో అభివృద్ధి ఒకవైపు పరుగులు పెడుతుంటే సంక్షేమం మరోవైపు పరుగులు పెడుతుంది. ఇప్పుడు దాదాపు ఆయన నిన్న శ్రీ సిటీలో పన్నెండు కంపెనీలకి శంకుస్థాపనలు చేశారు, ప్రారంభించారు. దాదాపు ఇరవై వేల పైన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అందులో. అవి కాకుండా ఇంకొక రెండు వందల ఇరవై కంపెనీలతో ఒప్పందాలు జరగబోతున్నాయని, ఆంధ్రప్రదేశ్లో యువతకి ముందు రోజుల్లో సంబరాలు జరుపుకోవాల్సిన పరిస్థితి రాబోతుందని చెప్పి తెలుస్తుంది. దీని మీద నేను కొంచెం విశ్లేషణ వినిపిస్తాను, తర్వాత మనం మాట్లాడుకుందాం.
Okay sir.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి పరుగులు పెడుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పలుమార్లు ఢిల్లీ వెళ్ళొచ్చిన చంద్రబాబు ఆ ఈ రోజు తిరుపతి జిల్లాలోని శ్రీ సిటీలో పర్యటించారు. అక్కడ ఇప్పటికే ఉన్న పదిహేను కంపెనీలతో పాటు మరో ఏడు కంపెనీలకు ఆయన శంకుస్థాపన చేశారు. అలాగే అక్కడ కంపెనీ ప్రతినిధులతో కూడా చర్చ జరిపారు. ఇంకా రెండు వందల ఇరవై కంపెనీలను ఆయన ఇప్పటికీ మరి ఆంధ్రప్రదేశ్ కు ఆహ్వానించినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరి రాష్ట్రం అంతా కూడా పెట్టుబడులు పెట్టేందుకు చాలా మంది అంగీకారం తెలిపారు అంటున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, చంద్రబాబు గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన ఆ పాటుపడుతున్నారు. అలాగే ఎంత విద్యార్థులు, చదువుకున్న వారు చాలా మంది యువత కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడం ఆయన తీవ్రంగా కలిచివేసింది. చాలా మంది పనులు లేక ఇబ్బంది పడ్డారని చాలా సందర్భాల్లో చెప్పారు. ముఖ్యంగా వాళ్ళని మీద ఫోకస్ చేస్తూ, అంటే రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎటు వెళ్లకుండా అదే పరిశ్రమలన్నిటికీ సొంత రాష్ట్రానికి తీసుకురావడం, అందరితో చర్చలు జరపడం కూడా మనం చూసాం. అందులో భాగంగా కూడా అన్ని సక్సెస్ అవుతూనే ఉన్నాయి. సో ఈ రోజు కూడా మరి ఏడు కంపెనీలకు ఆయన శంకుస్థాపన చేశారు అంటున్నారు. ఇంకా అశోక్ లేలాండ్ రాబోతుంది అంటున్నారు. ఇప్పటికే బీపీసీఎల్ కూడా వచ్చేసింది. సో ఇంకా మరో రెండు వందల ఇరవై కంపెనీల దాకా కూడా సుముఖత వ్యక్తం చేస్తున్నాయి అంటున్నారు. మరి ఆ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్కు వస్తే అసలు ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? అలాగే ముఖ్యమంత్రిగా చంద్రబాబు పరిపాలన ఏ విధంగా ఉంది ఓవరాల్ గా మీరు చెప్పండి.
చెప్పండి. ఇది రెండు వందల ఇరవై కంపెనీలు రాబోతున్నాయి. నిన్న ఏడు కంపెనీలకి శంకుస్థాపన చేశారు. దాదాపు పదిహేను కంపెనీలు ప్రారంభించడం జరిగింది శ్రీ సిటీలో. ఏం చెప్తారు దీని మీద?
సార్, chandrababu naidu గారు గెలుపొందినప్పటి నుంచే పారిశ్రామికవేత్తలకి ఒక నమ్మకం వచ్చేసింది, ఒక ధైర్యం వచ్చేసింది. chandrababu naidu గారే పెట్టుబడులకు బ్రాండ్ ఏపీకి ఒక రకంగా చెప్పాలంటే.
ఎస్,
గత ఐదేళ్లలో ఒక్క జాబు లేదు. చదువుకున్న ఎంబీబీఎస్ వాళ్ళు కానీ, బీటెక్ విద్యార్థులు కానీ, డిఎస్సి అభ్యర్థులకు కానీ ఏ జాబు లేదు. పక్క రాష్ట్రాలకి తరలి వెళ్ళి కూలీ పనులు కూడా చేసుకున్న రోజులు చూసాం మనం గత జగన్ పరిపాలనలో.
అవును,
సో chandrababu naidu రాగానే వీళ్ళందరూ యువతలో ఆశలు చిగురించాయి. దాదాపు రెండు వందల ఇరవై కంపెనీలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాటి వనరుల తగ్గట్టు సో ఆ కంపెనీలు వచ్చేస్తున్నాయి. శ్రీ సిటీలో నిన్న చూసాం, పదహైదు కంపెనీలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఐదు కంపె ఏడు కంపెనీలకు శంకుస్థాపన కూడా ఇవి జరిగాయి. దాదాపు ఇరవై వేల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా.
ఇదే చంద్రబాబు నాయుడు గారు శ్రీ సిటీలో రెండు వేల పదిహేడులో ఆరు వందల కోట్లతో పదమూడు కంపెనీలతో రెండు వేల ఉద్యోగాలు స్టార్ట్ చేశారు. ఇమీడియట్గా వన్ ఇయర్కే అదే శ్రీ సిటీలో రెండు వేల పద్దెనిమిదిలో మూడు వేల ఐదు వందల కోట్లతో నాలుగు వేల ఉద్యోగాలు పద పద్నాలుగు కంపెనీలతో స్టార్ట్ చేశారు. అప్పుడు ఒక వెలుగు ఒక వెలుగు వెలిగింది తిరుపతి. అలా ఉన్నది జగన్ పరిపాలనలో ఆ శ్రీ సిటీ కాస్త చాలా డౌన్ అయిపోయింది. అక్కడ వాటిని ఇబ్బంది పెట్టడం, ఆ కంపెనీలని రాయితీలు అడగడం, వాటాలు అడగడం, కొన్ని వాటిని మరుగున పడిపోయే విధంగా చేయడం, కొన్ని కంపెనీలు పక్కకి వెళ్ళిపోయే విధంగా పరిపాలన మనం చూసాం. సో అలా ఉన్న ఆ శ్రీ సిటీకి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అంత ఉద్యోగాలు కల్పించారు కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా అక్కడికే వెళ్ళి మళ్ళీ ఓపెన్ చేసేసరికి చాలామంది పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు అక్కడికి వచ్చి నమ్మకంతో మళ్ళీ ఇమీడియట్గా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే పారిశ్రామిక కళ రాష్ట్ర వ్యాప్తంగా ఆ గాలి విస్తరిస్తుంది అనే దానికి నిన్న ఒకటి ఎగ్జాంపుల్ మొన్ననే చూసాం మనం. టాటా చైర్మన్ చంద్రశేఖరన్ గారితో కూడా మీటింగ్ అయినది చూసాం. అటు నిన్ననే లోకేష్ గారు కూడా అటు చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఇటు లోకేష్ గారు ఫ్యాక్స్ క్యాన్ ప్రతినిధులతో కూడా మీట్ అయిన విషయం మనం చూసినాం.
అవును.
అంటే ఇటు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎంత ఏపీ ప్రభుత్వంలో రాష్ట్రానికి ఎంత కష్టపడుతున్నారనేది విషయం మనకు తెలిసి వస్తుంది ఇప్పుడు. సో అక్కడ ఏంటంటే సార్, అక్కడ శ్రీ సిటీకి ఇంతకుముందుకే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కూడా airport connectivity, railway connectivity is a పారిశ్రామిక డెవలప్మెంట్ అవ్వాలంటే ఈ రెండు కూడా బేస్ చాలా ఇంపార్టెంట్, నేషనల్ హైవే కానీ.
అవును.
సో ఇవన్నీ అప్పుడు చేస్తే వీటన్నిటిని కూడా జగన్ ప్రభుత్వంలో తుంగల పెట్టడం కూడా జరిగింది. సో మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి రామ్మోహన్ నాయుడు గారితో మీటింగ్ అయినది కూడా దీనికి సంబంధించిన ఒక విషయంలో భాగమే. అంటే ఈ వీటి యొక్క కనెక్టివిటీతో వేలాది ఉద్యోగాలు పక్క రాష్ట్రాలకి విద్యార్థులు తరలిపోతే చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డారు. ఎంత బాధపడ్డారో ఆయనకే తెలుసు. ఈరోజు యువత ఉద్యోగాలు అంటూ మళ్ళీ ఆశలు చిగురించినాయంటే ఎంత గొప్ప సార్. ఐదేళ్ల కాలంలో ఒక జాబ్ అనేది చూడలే. అంటే చదువుకున్న విద్యార్థులు సైతం వాలంటీర్ జాబ్ చేయాలా? అసలుకి ఏపీ నుంచి గొప్ప గొప్ప వ్యక్తులు ప్రపంచాన్ని ఏలుతున్నారు సీఈఓగా. అటువంటి వ్యక్తులు గత ఐదేళ్ళలో యువత అసలుకి ఆశలే చచ్చిపోయాయి. ఈ చంద్రబాబు నాయుడు గారి వలన నిన్న అసలుకి మళ్ళీ ఒక తిరుపతి ఏరియా, ఆ చుట్టుపక్కల ఏరియా ఉన్న చాలామంది వేలాది నిరుద్యోగ యువతకి ఒక ఆశలు చిగురించినాయంటే అది చాలా గర్వకారణం సార్. అదే దాంట్లో జగన్ గారు ఎంత అంటే శ్రీ సిటీనే తుంగలో దొక్కాడు. ఒక రకంగా చెప్పాలంటే వాటిని ఎంత తుంగలో దొక్కారంటే,
ఇప్పుడు ఉద్యోగాలు ఇన్ని వేల ఉద్యోగాలు వస్తే ఆంధ్రప్రదేశ్కి ఒక్కొక్క యువత ఉద్యోగాలు అందుకుంటే ఒక్కొక్క యువకుడికి కానీ యువ విద్యార్థినికి కానీ ఉద్యో ఉద్యోగాలు అందుకున్న వాళ్ళు పాతిక వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష, లక్షన్నర, ఎనభై వేలు, తొంభై వేలు జీతాలు తీసుకుంటారు కదా వీళ్ళు.
అవును సార్,
ఈ జీతాలు తీసుకున్న అమౌంట్ ఇక్కడే ఆంధ్రాలోనే ఇన్వెస్ట్ చేసి వాళ్ళు ఇక్కడే ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు కొనుక్కుంటారు.
అవును సార్,
అదే రోజువారీ వాళ్ళ కుటుంబ ఖర్చులన్నీ ఇక్కడే రాష్ట్రంలోనే పెడుతుంటారు. దాని ద్వారా వస్తువులు వాళ్ళు కొనుక్కోవడం ద్వారా ట్యాక్స్ రూపంలో రాష్ట్రానికి ఆదాయం వస్తుంది.
రాష్ట్రానికి అదే అదే సార్
అదే ఈ పరిశ్రమలు వస్తే ఈ పరిశ్రమల్లో తయారైన వస్తువులు వాళ్ళు అమ్ముకోవడం ద్వారా, ఆ పరిశ్రమలు అమ్ముకోవడం ద్వారా దాని నుంచి వచ్చే రాష్ట్రానికి జిఎస్టీ రూపంలో ఆదాయం వస్తుంది. ఈ ఆదాయ వనరులు రాష్ట్రానికి సంపద పెంచుతుంది. ఈ సంపద నుంచి పథకాలు కూడా ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది సార్.
అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న రోడ్ల వ్యవస్థను కానీ, డ్రైనేజ్ వ్యవస్థను కానీ, ఆర్టీసీని కానీ, రైల్వేని కానీ వీటన్నిటిని అభివృద్ధి చేయడానికి బోలంత నిధులు సమకూరుతాయి రాష్ట్రానికి.
అన్నీ సార్, అన్నీ సార్, అవును సార్, సమకూరుతాయి సార్. ఆ ఇరవై వేల ఉద్యోగాల యొక్క యువత భవిష్యత్తు వల్ల మీరు అన్నట్టు సార్ వాళ్ళకి వేల కొద్ది జీవితాలు, అంటే పక్క రాష్ట్రాలకి తరలిపోయిన ఆ సిటీ మొత్తం, ఆ తిరుపతి రాయలసీమ మొత్తం విద్యార్థులు కానీ ఇటు ఏపీ విద్యార్థులు కానీ పక్క సిటీకి వెళ్ళి కూలీనాలు చేసుకుంటున్నారు.
అవును,
ఇప్పుడు దీనివల్ల వచ్చి రిటర్న్ మళ్ళీ వాళ్ళు వాళ్ళ అర్హతకు ఉన్న జాబులు చేసుకుంటూ అయితే ముప్పై వేలు యాభై వేలు లక్ష రూపాయలు కానీ జీతం సంపాదించుకుని ఆ జీతంతో ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటూ, ఇసుక ఫ్రీ వస్తుంది వాళ్ళకి, ఇల్లు ఇప్పటి వరకు ఇల్లే లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటూ వాటి జాబ్స్ ద్వారా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తూ ఆ ట్యాక్స్ వల్ల మళ్ళీ వీళ్ళకే కొన్ని నిత్యావసర సరుకులు కానీ ఇంకేదైనా వాళ్ళకు వాళ్ళ ప్రాంత అభివృద్ధి యొక్క రోడ్లు కానీ సంక్షేమ పథకాలకు కానీ వాళ్ళ ట్యాక్స్ రూపంలో కూడా మళ్ళీ ఏపీకే ఏపీ యొక్క ఏపీకి ఆదాయం వచ్చి ఏపీ సంక్షేమ పథకాలకే, ఆ సంక్షేమ పథకాలు వాళ్ళ జీవితాలకే ఇదే తోడ్పాటు విషయం ఇది మనకు బాగా కనిపిస్తుంది.
ఆదాయం వస్తుంది.
కానీ జగన్ పరిపాలన ఇలా జరిగాయా? ఏవీ జరగలేదు. ఎక్కడికక్కడ మద్యంతో దోచుకోవడం, యువతని మద్యానికి బానిస చేసింది. ఉద్యోగాలకు బానిస చేసే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ యువతని, ఈడు మద్యానికి బానిస చేసే ఈయన ఎక్కడ? గంజాయికి బానిస చేయడం, యువతని మద్యానికి బానిస చేయడం, అత్యాచారాలు వాటికి ఉసిగొల్ప మీద అనవసరం కేసుల మీద యువతని దాదాపుగా వాళ్ళ అర్హతకు మించి చదువులు జాబులు మనకి లేవు అనేంత స్థితికి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ మరుగుడు పడిపోయిన ఆ యూత్, ఆ యువత, ఆ చదువుకున్న విద్యార్థుల్ని మళ్ళీ ఆశలు చిగురించేలా, మళ్ళీ వాళ్ళని జాబ్ కోసం ప్రయత్నించేలా ఎక్కడెక్కడో నిన్న చూసి, యాక్చువల్గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెట్టుబడుల యొక్క పారిశ్రామిక కళ స్టార్ట్ అయిన వెంటనే నిజంగా సార్ చాలామంది వేలాది అంటే లక్షలాది మంది యువత పక్క రాష్ట్రాల్లో బతుకుతున్న వాళ్ళు, ఇటు ఏపీలో తెలంగాణలో బతుకుతున్న వాళ్ళు, ఇటు మహారాష్ట్ర, కర్ణాటక, బెంగళూరుకి వెళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడికి రాబోతున్నారు. టీసీఎల్ దానివల్ల కానీ ఈ ఇన్ని కంపెనీల వల్ల మా సిటీలో మేము ఎందుకు జాబ్ చేసుకోకూడదు, మా సిటీలో మాకు జాబ్స్ రాబోతున్నాయి, మేము అక్కడే బతకాలి, మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అని చెప్పేసి నమ్మకంతో యువకులు కూడా, ఈ విద్యార్థులు కూడా రిటర్న్ వచ్చేసిన సందర్భాలు ఈ నెలలోనే చాలా జరిగాయి.
విశాఖలో టీసీఎస్ కంపెనీ వస్తుంది.
విశాల్ టీసీఎస్ కంపెనీ ఉంది.
అలాగే విమానయాన రంగంలో ఎంతో అభివృద్ధి రాబోతుంది. విస్తార కానీ
అసలుకి సార్ విమానయాన రంగాల్లో ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయని, ఎయిర్పోర్ట్లు ఎంత డెవలప్మెంట్ చేయాలని మన భోగాశ్రయం విమానాశ్రయానికి రామ్మోహన్ నాయుడు గారు వచ్చి ప్రతి నెల చెకప్ చేసుకుంటున్నారు. వాటి పర్సన్ విమానాశ్రయం కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నారు సార్.
భోగాపురం విమానాశ్రయం
నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ నాటికల్లా ఎన్నైతే మొదలు పెట్టారో అన్ని అన్నిట్లో ఒకటి రెండు తప్పనిచ్చి మొత్తం ఓపెనింగ్స్ జరగబోతున్నాయి. ఇమీడియట్ ఇమీడియట్గా నాలుగు సార్.
ఇమీడియట్గా నాలుగు విమానాశ్రయాలు ప్రారంభించబోతున్నారని
ఇన్ని వల్ల అక్కడ ఆ ప్రాంత యువతకి కదా సార్ జాబ్స్ వచ్చేది, ఆ ప్రాంత యువతకి జాబ్స్ వస్తాయి. అన్ని శంకుస్థాపనలు చంద్రబాబు నాయుడు గారు చేసి పెడితే ఈయనేమో వాటిని అక్కడే తొంగలు దోచి అక్కడ భూములు ఇవ్వలేదని, అక్కడ నాకు వాటాలు రావట్లేదని చెప్పేసి జగన్ గారు అక్కడే వాటిని అలాగే ఉంచారు.
ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఇవన్నీ నా హయాంలో వచ్చిన కంపెనీలే, నేను ఒప్పందం చేసుకున్న కంపెనీలు.
ఇప్పుడు ఏది శిలాఫలకాలు ఏ లేదు సార్, శిలాఫలకాలు పగలగొట్టి ఈయన శిలాఫలకం వేసుకున్నంత మాత్రం ఈయనది అయిపోతుందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నారు, చంద్రబాబు గారు చెప్పుకుంటున్నారు ఇవన్నీ అని చెప్తున్నాడు.
లీజులు ఇచ్చింది అప్పుడు భూములు రాయించింది ఎవరు? ఆ భూములు ఎక్కడివి? చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలోనే జారీ అయినాయి కదా, ఆయనే కదా శంకుస్థాపన చేసింది, ఆయనే కదా అమౌంట్ జారీ చేసింది. ఈయన వచ్చి ఒక ఉన్న పరిశ్రమ ఏ పరిశ్రమ లేదు సార్.
అసలు ఉన్న పరిశ్రమలనే తోలేశారు. అప్పుడు గల్లా జయదేవ్ గారి కంపెనీ అమెరాన్ బ్యాటరీస్ కంపెనీని
అమర్ రాజా కంపెనీ వెళ్ళిపోయింది, బీపీఎల్ ఆగిపోయింది, లూలుమాల్ వెళ్ళిపోయి లూలుమాల్ వెళ్ళిపోయింది.
లూలు కంపెనీ వెళ్ళిపోయింది,
లూలుమాల్ అయితే దేశంలో ఎక్కడైనా పెట్టుబడి పెడతాం కానీ ఏపీలో మాత్రం పెట్టమని చెప్పేసి మొక్క మీద చెప్పి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
ఏంటి సార్ ఆ దరిద్రం? బీపీఎల్లో డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు రాష్ట్ర కల్పన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో డీలింగ్స్ కూడా అయినాయి, వాటి కూడా ముందుకెళ్ళాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరికో పుట్టిన బిడ్డను నా బిడ్డ అని చెప్పుకుంటూ ఉంటాడు ఎప్పుడు. ఈ పరిశ్రమలన్నీ నేను ఉండంగా ఒప్పందం చేసుకున్న కంపెనీలే అంటాడు.
అసలు ప్రజల మీద అసలు ప్రజల మీద ఆయనకు అభిమానమే లేదు సార్. ఒక రకంగా చెప్పాలంటే నిన్న రాఖీ రోజు కూడా రాష్ట్ర అక్క చెల్లెళ్ళు సమాగ్రి వృద్ధి సమగ్ర అభివృద్ధితోనూ ఆర్థిక అభివృద్ధితో వెలుగు వెలుగొందాలి నా అక్క చెల్లెళ్ళ అని అని అంటున్నాడు. అది స్క్రిప్ట్ సార్. ఎలా అంటే సొంత చెల్లి సామాగ్రి అభివృద్ధి, సొంత చెల్లి ఆర్థిక అభివృద్ధి సాధించలేదు కుటుంబంలో, మరి ప్ర ప్రజల మీద ఇట్లా అక్క చెల్లె. అదే అక్క చెల్లెన్న పుస్తకాలు నింపలేదా సార్ మధ్యాహ్నానికి? అదే అక్క చెల్లెళ్ళ యొక్క భర్తల్ని అనవసరంగా కేసులు పెట్టి జైలు దూషించలేదా? వాళ్ళ ప్రాణ మాన ధన నష్టానికి చే ఈయన చేయలేదా? మరి చెల్లికేమో ఆస్తి రాసేయడు, అక్క చెల్లెళ్ళు మాత్రం రాష్ట్రంలో అక్క చెల్లెళ్ళు బాగుండాలి. ఈ ఈయన ఎవరు నమ్ముతారు? సో నేను పాట పెట్టినప్పుడు ఆ అమ్మ నేనే ఉన్నాం, ఇప్పుడు ఎవరు లేరు, అమ్మ కూడా అమ్మ లేదు, ఎవరు లేదు. ఆల నాని రాజీనామా, ధర్మాన ప్రసాదరావు రాజీనామా, కొంతమంది జైలుకి, కొంతమంది ఫారెన్కి. ఎవక్కడుంది ప్రభుత్వం? అప్పుడు ప్రభుత్వం ఉంది దోచుకోవడానికి, ప్రజల జీవితాలు నాశనం చేయడానికి. ఒక్క కంపెనీ లేదు, ఒక జాబు రాలేదు, ఉన్న కంపెనీలు సైతం వెళ్ళిపోయాయి.
ఎస్,
చంద్రబాబు నాయుడు గారు రాగానే వెళ్ళిపోయిన కంపెనీల సైతం, రాబోయే కంపెనీలు సైతం ఇటు ప్రధానమంత్రి దగ్గర ఫైల్స్ పట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అక్కడ తిరిగి కేంద్ర మంత్రులను కలిసి వాటి నిధుల్ని సమకూర్చుకొని ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ రావాలి, వాటికి యొక్క పెట్టుబడులు వస్తున్నాయి, రైల్వే జోన్
రైల్వే జోన్ కూడా నిన్న కేంద్ర మంత్రి ప్రకటించారు. ఆంధ్రాకి రైల్వే జోన్ త్వరలోనే మొత్తం అంతా ఏర్పాటు చేయబోతున్నాం.
అదే సార్, రైల్వే జోన్ శాఖ మంత్రి కూడా గత జగన్ ప్రభుత్వంలో అక్కడ మాకు భూములు రాసి చేయలేదు, ఇంకా వాటి యొక్క జీవో జారీ చేయలేదు, మేము ఎలా చేస్తాం.
అవును,
కానీ చంద్రబాబు నాయుడు గారు అనుక్షణం మాకు టచ్లోనే ఉన్నారు, వాటి గురించి మాట్లాడుతూనే ఉన్నారు.
అక్కడ అక్కడ భూములు కూడా అలాట్ చేయడం జరిగింది.
భూములు భూములు అలర్ట్ చేశారు, వాటి యొక్క వాటి యొక్క అక్కడ ఎన్ని భూములు ఎన్ని వేల ఎకరాలు అనే రిపోర్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారు సబ్మిట్ చేశారు. అది కూడా రైల్వే జోన్ కూడా ఒక ఒక నెల రెండు నెలల్లో కూడా స్థాపించి వచ్చి ఓపెనింగ్ కూడా అది కూడా గ్రాండ్గా జరగబోతుంది. ఆ రైల్వే జోన్ వల్ల విశాఖ ప్రాంతమే కాకుండా ఇది సౌత్ సౌత్లోనే ఒక రైల్వే జోన్ లాంటిది మన మనకు రాబోతుంది. వాటి వల్ల ఉద్యోగ కల్పన కూడా వేల కొద్ది జరగబోతున్నాయి. అంటే ఎక్కడికక్కడ సార్ మనం ఇది చర్చించుకునే లోపల ఇంకో దగ్గర పెట్టుబడులు రాబోతున్నాయి. నిన్న ఫ్యాక్స్కాన్ ప్రతినిధులతో కూడా దాదాపు ఇరవై అక్కడ చెప్పారు లోకేష్ గారు, రాష్ట్రం మొత్తంలో ఇరవై లక్షల పైన జాబ్ ఉద్యోగాల కల్పన మేము ప్రయత్నిస్తున్నాము.
ఉద్యోగాలు ఇస్తాం.
ఈ లూలు కంపెనీ వల్ల ఈజీగా అమరావతి చుట్టూ అమరావతి వెనక ఐదు లక్షల ఉద్యోగాలు, ఎలక్ట్రిసిటీ దానికి మ్యానుఫ్యాక్చరింగ్కి వీటిని ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లాకు సంబంధించిన వనరులు యూజ్ చేసుకొని ఏ పెట్టుబడి ఏ కంపెనీ ఎక్కడ ఉండాలని కూడా చర్చించినామని చెప్పేసి దాదాపుగా రెండు గంటలు.
వైఎస్ఆర్ గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గురించి చాలా బాధపడుతుండేవాళ్ళు. గాలిగా తిరుగుతున్నాడు, అల్లరి పనులు చేస్తున్నాడు, తాగి తిరుగుతున్నాడు, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రోసయ్య గారి దగ్గర చాలాసార్లు బాధపడ్డారంట.
అవును సార్,
ఆయన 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 జమానాలో మంత్రిగా పనిచేశారు రోసయ్య గారు వైఎస్ఆర్ దగ్గర. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏ పని పాటు లేకుండా ముఖ్యమైన ఒక ఎమ్మెల్యేగా గెలిచినా కూడా అసెంబ్లీకి కూడా రాకుండా గాలి తిరుగుళ్ళు తిరుగుతున్నారు బెంగళూరు, ఆంధ్రప్రదేశ్.
అవును సార్, ఇప్పుడు
అటువంటి లో జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు లోకేష్ గారు తీసుకొచ్చే కంపెనీలో ఉద్యోగం ఒకటి కల్పిస్తారా?
ఖచ్చితంగా కల్పిస్తారు సార్.
ఓకే
అంటే కల్పి కల్పిస్తారు ఆయన, కానీ ఈయన తీసుకోలేడు. ఎందుకంటే ఈయన జైలుకి వెళ్ళాల్సిన టైం దగ్గర పడింది.
ఓకే
లోకేష్ గారు జాబ్ రెడీగా ఇస్తారు, బతుకు అందరితో పాటే బతుకు అని చెప్పేసి ఆయన అనుకున్న మంచి ప్రేమతో ఇస్తారు. కానీ ఈయన
ఒక లక్ష రూపాయల జీతంతో ఇప్పిస్తారా ఉద్యోగం?
ఇప్పిస్తారు, కానీ ఈయన తీసుకునేంత రేంజ్ అర్హత లేవు. ఈయనకున్న రేంజ్ అర్హత ఏంది? జైలుకి వెళ్ళడమే ఈయనకున్న రేంజ్ అర్హత.
లక్షల కోట్లు దోచుకున్నాడు కాబట్టి జైలుకి వెళ్ళక తప్పని పరిస్థితి.
జైలుకి వెళ్ళక తప్పదు. కానీ రోశయ్య గారు చెప్పినట్టు తాగుడు, మద్యానికి బానిస, మత్తుకు బానిస, అల్లర్లు, మర్డర్లు ఇవన్నీ రోశయ్య గారు ఆ రోజే చెప్పారు. ఆ రోజు చెప్పిన వాటిని గత ఐదేళ్లలో అందరికీ తెలిసేలా చేశాడు.
ఓకే
అందరికీ యువతను అలాగే మార్పించారు కదా, జనాలు అలాగే మార్పించారు కదా. మర్డర్లు, అల్లర్లు, చంపడాలు ఇవన్నీ రోశయ్య గారు చెప్పిన ఈయన క్వాలిటీసే ఐదేళ్ల ప్రభుత్వం అవే చూపించాడు. ఇంకోటి చెప్పాలంటే ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి ఎందుకు రాడంటే బెంగళూరు ప్యాలెస్, బెంగళూరు తనకున్న ప్యాలెస్లో దేశంలో రాష్ట్రంలో జరగని రాజకీయాలు అక్కడ జరుగుతున్నాయి.
ఓకే
వాసుదేవ్ గారు లిక్కరు ఎండి, ఆయన వెళ్తూ వెళ్తూ ఫైల్స్ మాట్లాడుకుని అదే ఆయన ప్యాలెస్లో కలుస్తున్నారు బెంగళూరులో. గనుల ఎండి ఆయన ప్రభాకర్ రెడ్డి గారు కూడా అక్కడ వెళ్ళి కలుస్తున్నారు. అంటే దేశాన్ని రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ అసలుకి ఆ బెంగళూరు ప్యాలెస్కి వెళ్తే అసలు దేశంలో బయటపడని కుంభకోణమే దొరుకుతుంది సార్ నాకు తెలిసి.
okay
అంటే బ్యా బెంగళూరులో ఉండి దేశాన్ని రాష్ట్రంలో నా కుంభకోణాలు బయటికి రాకుండా నేను ఎలా జాగ్రత్త చేయాలని చెప్పేసి పడుతున్నాడు. ఆయనకి ఏం తెలుసు సార్ యువత గురించి? ఆయనకైతే జాబ్స్ లేవు, జైలుకి వెళ్ళే ఒకటే ఒక జాబ్ ఉంది, జైలుకి వెళ్తాడు.
ఓకే
యువత మాత్రం చాలా హ్యాపీగా శ్వాసని పీల్చుకుంటుంది sir.
okay thank you అండి.
Thank you sir, thank you sir.